Hello friends, welcome to YouTube channel. మన ఏపీ రాష్ట్రానికి సంబంధించి అదిరిపోయే శుభవార్త చెప్పారండి. డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో మన ఏపీ ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు సంబంధించిన సీఎం Chandrababu Naidu గ్రూప్ లీడర్లకు సంబంధం లేకుండా డ్వాక్రా మహిళలు ఈజీగా లోన్ తీసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ పేజీని ఈ పేజీని ఫాలో అవ్వండి. ఏపీలో డ్వాక్రా మహిళలు శుభవార్త చెప్పిన నోటిఫికేషన్ కూడా వచ్చిందండి. ఏపీ డ్వాక్రా మహిళలకు జీవనోపాధి కల్పనకు పెద్దపీఠం వేసిన ప్రభుత్వం మన యొక్క ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ ఏడాది లక్షన్నర మంది లోన్ అందించేలా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఈ రుణాలు ఒకే సమయంలో గరిష్టంగా అందించేలా ఉంది. ముగ్గురికి వెసులుబాటు ఇస్తుంది. ఏపీలో డ్వాక్రా మహిళలకు సంబంధించి మరింత చేయూత ఇవ్వాలని ఏపీలోని ఎన్డీఏ సర్కారు నిర్ణయం తీసుకుంది. గ్రూప్ లోన్స్ మాత్రమే కాకుండా భారీగా పర్సనల్ లోన్స్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో లక్షన్నర మందికి డ్వాక్రా మహిళలకు సంబంధించి రెండు వేల కోట్ల మేర వ్యక్తిగత రుణాలు అందించాలని సర్ఫ్ అధికారులు టార్గెట్ పెట్టుకున్నారు. ఒకటి పాయింట్ ముప్పై ఐదు లక్షల మందికి లక్షన్నర మేర పదిహేడు వేల మందికి ఐదు లక్షల మందికి ఇవ్వనన్నారు. ఒకే గ్రూపులో ముగ్గురికి ఇచ్చే వెసులుబాటు కూడా ఉందండి. బ్యాంకులతో కూడా మాట్లాడి ఈ రుణాలు ఇచ్చే ఏర్పాటు చేస్తున్నారండి. కొత్త వారికి మాత్రమే కాకుండా ఇప్పటికీ జీవనోపాధి పొందుతున్న వారికి కూడా సైతం ఇస్తారని లబ్ధిదారులు ఉత్సాహంతో సాగుతున్నట్లయితే ఈ రుణాన్ని పది లక్షల వరకు పెంచే అవకాశం ఉందండి. ప్రభుత్వం చేస్తున్నారు. డ్వాక్రా మహిళలకు సంబంధించి చేకూర్చాలని కేంద్ర పథకాలైన ప్రధానమంత్రి ఉద్యోగ కల్పన కార్యక్రమంలో పిఎంఈజీపీ, ప్రధానమంత్రి అయిన formalisation of micro food enterprises పథకం పిఎంఎఫ్ఎంఈ దీనికి కనెక్ట్ చేయాలని నిర్ణయించింది. ఈ స్కీమ్ కింద జీవనోపాధి ఏర్పాటు చేసుకుంటే లోన్పై థర్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుందండి. మరి మీరు లక్ష రూపాయలు తీసుకుంటే థర్టీ ఫైవ్ పర్సెంట్ రాయితీ కింద కట్ అవుతుంది. మిగతా రుణాన్ని నెలవారీ వాయిదాలలో చెల్లించాల్సి వస్తుంది. దీనికి సంబంధించి మీరు పొడి ప్యాకింగ్ యూనిట్, బేకరీ, కారం పొడి, పసుపు, అప్పనాలు, ice cream, vegetable, solar diesel stand system, తేనె తయారీ వంటి లక్ష రూపాయల నుండి ఐదు లక్షల వరకు ఏర్పాటు చేసుకోవచ్చు. ముప్పై ఐదు పర్సెంట్ రాయితీ కూడా వర్తిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మన ఏపీ డ్వాక్రా మహిళలకు ముఖ్యంగా ఏంది అంటే లోన్స్పై అదిరిపోయే శుభవార్త చెప్పాలండి. మన డ్వాక్రా మహిళలకు ఒక లక్ష ముప్పై ఐదు వేల మంది డ్వాక్రా మహిళలు సంబంధించి లక్ష రూపాయల రుణాలు ఇచ్చే విధంగా పదహైదు వేల మందికి డ్వాక్రా మహిళలు సంబంధించి ఐదు లక్షల వరకు అయితే ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నారు. దీనికి సంబంధించి బ్యాంకులతో కూడా చర్చలు చేశారు. బ్యాంకులు కూడా ఆమోదించాయి. దీనికి సంబంధించి మన డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏదైనా బిజినెస్ చేసుకోవాలన్నా కానీ పర్సనల్ లోన్ కూడా ఇవ్వాలని ఏర్పాటు చేస్తున్నారు. దీనికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలంటే గనక మీకు రేషన్ కార్డు అనేది కంపల్సరీ ఉండాలా, లేకపోతే వర్తించరు. అలాగే ఆధార్ కార్డు, పొదుపు బుక్కు ఉంటే చాలు, మీకు లోన్ అనేది వర్తిస్తుందండి. అలాగే గత ప్రభుత్వంలో మీకు లోన్ కావాలంటే లీడర్కి వెళ్ళి చెప్పాల్సి ఉండేది. లీడర్ వెళ్ళి ఆర్పీకి చెప్పి, ఆర్పీ వెళ్ళి వివోకి చెప్పేవాళ్ళు. అలా బ్యాంకీలకు చెప్పి వాళ్ళు కమిషన్ అనేది తీసుకునేవాళ్ళు. అలా కాకుండా కాకుండా ఇప్పుడు బ్యాంకులే డైరెక్ట్ లోన్ అనేది ఇస్తుందండి. మీ సిబిల్ స్కోర్ చూసి మీరు కడుతున్న మీరు లోన్ అనేది కరెక్ట్ సమయానికి కడుతున్నారా లేదా అని చూసి డిలే చేస్తారండి. మీరు కరెక్ట్గా లోన్ కట్టి ఉంటే మీ లోన్ అనేది బ్యాంకులే ఇస్తారండి. మీరు ఎవరికైనా ఎవరికి డబ్బులు ఇవ్వాల్సి సంబంధం లేదండి. ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని కమిషన్ అనేది అడిగితే గనక వెలుగు కేంద్రంకి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చండి. ఒకవేళ రెస్పాండ్ అవ్వకపోతే పోలీస్ స్టేషన్కైనా వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ పేజీని ఫాలో అవ్వండి.